Welcome to Mega nine T V. నేను మీ జనని. Srisailam లో ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చ్ ఒకటి వరకు జరిగే maha shivaratri బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై నంద్యాల కలెక్టర్ రాజ్ కుమారి సమీక్ష నిర్వహించారు. Srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి సహా అధికారులు ఇందులో పాల్గొన్నారు. సమిష్టి కృషితో maha shivaratri బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. గడువులోపు పనులను పూర్తి చేయాలని, Srisailam దోర్నాల దోర్నాల ఆత్మకూరు రహదారుల నిర్మాణానికి అటవీశాఖ అధికారులు సహకరించాలని సూచించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు భక్తులు తెలుసుకునే విధంగా ప్రత్యేక మొబైల్ యాప్ రూపొందిస్తున్నట్లు ఈవో ఎం శ్రీనివాసరావు తెలిపారు. భద్రత, త్రాగునీరు, పారిశుద్ధ్యం, బ్రహ్మోత్సవాలలో భక్తుల దర్శన క్యూ లైన్ల ఏర్పాటు వసతిపై దృష్టి సారించాలని, ప్రతి ఒక్క భక్తుణ్ణి తమ అతిథిగా భావించి పనిచేయాలని కలెక్టర్ అధికారులకు సూచించారు.
బ్రహ్మోత్సవాలలో చివరి రోజున జరిగే పుష్పోత్సవ.
మనకు పంతొమ్మిదవ తారీఖు ఫిబ్రవరిన తర్వాత సాయంత్రం ఏడు గంటలకి ధ్వజారోహణ కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభోత్సవం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి శ్రీకాళేశ్వర సాయంత్రం ఆరు గంటలకి శ్రీ వెంకటేశ్వర దేవస్థానం మనకి స్వామి అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు, రెండో తారీఖు సాటర్డే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారు దేవస్థానం నుంచి ఉదయం పూట మనకు ఇరవై రెండో తారీఖు. ఇరవై మూడో తారీఖు సండే ఆరు గంటల ముప్పై నిమిషాలు సాయంత్రం బ్రహ్మ సేవ కార్యక్రమం ఉంది. ఇరవై నాలుగో తారీఖు మండే సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సాయంత్రం ఏడు గంటలకి నంది వాహన సేవ, అది ఇన్సైడ్ టెంపుల్లో మాత్రమే జరుగుతుంది. రుద్రాభిషేకం ఉంటుంది. అదేవిధంగా పది గంటలకు పాగాలంకరణ, పది గంటలకు పాగాలంకరణకి మనము ఇన్సైడ్ టెంపుల్లో సుమారు ఒక టెన్ థౌజండ్ డివోటీస్, ఆఫీసర్స్ కానీ వీళ్ళందరూ ఉండటం. అదేవిధంగా ఇరవై రెండు చూసినట్లయితే ఎనభై వేల ఏడు వందల ఎనభై ఒకటి కరోనా కొంత ప్రభావం ఉంటుంది. ఇరవై మూడు చూస్తే తొంభై ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరు. లాస్ట్ ఇయర్ చూసినట్లయితే వన్ ల్యాక్ నైన్ ఫిఫ్టీ, అంటే వన్ ల్యాక్ క్రాస్ అయింది. ఎవరైతే వాళ్ళ అటెండెంట్ కానీ వాళ్ళు మనకు పది పది వీల్ చైర్స్ ఉన్నాయి, వాటిని అన్నింటిని కూడా చూసి ఇంకా మనం ఎన్జిఓస్ నుంచి కూడా
సఫిషియెంట్ నెంబర్ ఉన్నారు. టెన్ సరిపో
నిదానంగా తీసుకెళ్తే సరిపోతుంది.
అదే
తీసుకెళ్ళేటట్టు చూడాలి.
ఎగ్జిట్
వీల్ వీల్ చైర్స్ నెంబర్ పెంచాలి.
అదే అది.
ఎగ్జిట్ మేడం, ఈ త్రీ లైన్స్ వచ్చినది ఎగ్జిట్ ఒకటే ఉంది మేడం.